హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 4th day prasadalu ఏంటంటే సెనగలు తాలింపు, అటుకుల ప్రసాదం. సెనగల తాలింపుకి ముందుగా శనగల్ని ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకుని కొంచెం ఉప్పు వేసి సరిపడినంత వాటర్ వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు అటుకుల ప్రసాదానికి కప్పున్నర అటుకులు తీసుకోవాలి. కప్పున్నర అటుకులకి ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. కాజు కిస్మిస్ కూడా తీసుకోవాలి. ఈ బెల్లాన్ని కప్పున్నర వాటర్ పోసి జిగురు పాకం వచ్చేంత వరకు కరగబెట్టుకోవాలి బెల్లాన్ని. ఇప్పుడు వేరే పాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని ఒక స్పూను డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగించుకోవాలి. ముందుగా జీడిపప్పు వేసుకుని ఆ తర్వాత కిస్మిస్, ఎండు కొబ్బరిని తురిమి వేసుకోవాలి. లాస్ట్లో వేసుకోవాలి కొబ్బరి తురుము. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత అటుకులు కూడా వేపుకోవాలి. ఒక గిన్నెలోకి తీసేసుకుని కొంచెం కలర్ మారేంత వరకు ఉంచి బెల్లం పాకం చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. అది వేసుకుని బాగా కలిసిన తర్వాత వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే అటుకుల ప్రసాదం అయితే రెడీ అయిపోతుందండి. అలా వస్తే సరిపోతుంది దగ్గరికి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుని డిష్ అవుట్ చేసుకోవటమే. ఇప్పుడు శనగల తాలింపుకి శనగలు అలా మెత్తగా ఉడకాలి. దానికి వేరే ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మినప్పప్పు, కొబ్బరి తురుము ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న శనగలు కూడా వేసుకుని తగినంత ఉప్పు, పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకోవటమే. ఈరోజు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.